బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేత మహమ్మద్ యూనస్ ఓ ఉగ్రవాది అంటూ ఆ దేశ మాజీ ప్రధాని షేక్ హసీనా ఘాటు విమర్శలు చేశారు. Awami League Party కార్యకర్తలు ఏర్పాటు చేసిన ఓ బహిరంగ కార్యక్రమంలో హసీనా జూమ్ కాల్ ద్వారా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె కార్యకర్తలను ఉద్దేశిస్తూ మాట్లాడారు. తాను బంగ్లాకు తిరిగి వస్తానని, పార్టీ కార్యకర్తల మరణాలకు ప్రతీకారం తీర్చుకుంటానని ప్రతిజ్ఞ చేశారు. అవావి లీగ్ పార్టీ నాయకులు ఓపికగా, ఐక్యంగా ఉండాలన్నారు. నేను నా దేశానికి తిరిగి వస్తా. పార్టీ కార్యకర్తల మృతికి ప్రతీకారం తీర్చుకుంటానని హెచ్చరించారు. గతంలో మాదిరిగానే అందరికీ న్యాయం చేస్తానన్నారు. జూలై, ఆగస్టుల్లో జరిగిన నిరసనల్లో మరణించిన వారు పోలీసుల కాల్పుల కారణంగా చనిపోలేదని తెలిపారు. ఇప్పుడు పోస్టుమార్టం నిర్వహిస్తే నిజాలు రుజువు అవుతాయని చెప్పారు. అన్ని విచారణ కమిటీలను రద్దు చేసి దేశాన్ని నాశనం చేస్తున్నారని విమర్శించారు. మధ్యంతర ప్రభుత్వం ఏర్పడి ఇన్ని నెలలు గడుస్తున్నా అల్లర్లు ఆగలేదన్నారు. దేశ ఆర్థిక వ్యవస్థ సంక్షోభంలో ఉందని పేర్కొన్నారు. ప్రజల భద్రత ప్రమాదంలో ఉన్నదని, ఈ ఉగ్రవాద ప్రభుత్వాన్ని తరిమికొట్టాలని సూచించారు. ఈ సందర్భంగా ఆందోళనల్లో మృతి చెందిన పలువురు పోలీసుల కుటుంబాలతో హసీనా మాట్లాడారు. ఇంటర్నేషనల్ క్రైమ్ ట్రైబ్యునల్ ఇప్పటికే ఆమెకు అరెస్టు వారెంట్ జారీ చేసింది. మరోవైపు యూనస్ సర్కార్ ఆపరేషన్ డెవిల్ హంట్ను ప్రారంభించింది. దేశాన్ని అస్థిరపరిచే కుట్రదారులను, చట్ట ఉల్లంఘనలకు పాల్పడే వారి లక్ష్యంగా ఈ ఆపరేషన్ చేస్తున్నట్లు బంగ్లా హోంమంత్రి తెలిపారు. ఇక హసీనా ప్రభుత్వంలో పనిచేసిన నలభై ఒకటి మంది పోలీసు అధికారులను సోమవారం బంగ్లా ప్రభుత్వం అరెస్ట్ చేసింది. విద్యార్థుల ఆందోళన సమయంలో వారిని అణిచివేశారంటూ వెయ్యి యాభై తొమ్మిది మంది పోలీసు అధికారులను, సిబ్బందిని ఉద్యోగాల నుంచి తొలగించింది.